హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామందికి ఫ్రంట్ నెక్ దగ్గర ఎక్కువ తక్కువ వస్తున్నాయి అక్క, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏదైనా ఒక వీడియో పోస్ట్ చేయమన్నారు. సో ఇప్పుడైతే దీనికోసం ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి నేను కుట్టిన బ్లౌజ్ అనమాట. చూసారా నెక్ రౌండ్ అనేది ఎంత బాగా వచ్చేసిందో, ఇలాగ స్ట్రైట్గా ఎంత నీట్గా ఉందో చూడండి. అయితే ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని కూడా పెట్టి చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ బాగా సాగిపోయింది అనుకోండి, ఒక 2 గీతలు కుట్టిన బ్లౌజు పైకున్నా పర్లేదనమాట. ఎందుకంటే సాగిపోయిన బ్లౌజ్ కదా, ఇంకా మనం అలాగే కుట్టామనుకోండి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇంకా సాగిపోయి భుజాలు జారిపోతాయి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అయినా కూడా భుజాలు జారుతాయి అనమాట. కరెక్ట్గా పెట్టిన ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువ మాత్రం పెట్టకూడదు. అదే బాగా సాగిన బ్లౌజ్ అయితే మాత్రం మీరు కొంచెం 2 గీతలంత పక్కకి పైకి అయినా కూడా పర్లేదు. ఇప్పుడు చూడండి, ఇలాగా కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టేసుకున్నాను. ఇలా నీట్గా చెక్ చేసుకుంటూ వెళ్తున్నాను. నాకైతే ఎంత కరెక్ట్గా వచ్చింది చూడండి. కొంచెం తక్కువైనా కూడా ప్రాబ్లం లేదండి, కానీ మరీ డీప్గా అవ్వకూడదు అనమాట. ఇదే ప్రాబ్లం మన వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. అసలు నెక్ మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలక్క, మాకు అసలు అర్థం కావట్లేదు, ఒక్కొక్క బ్లౌజ్కి ఒక్కొక్కలాగా వస్తుంది అని చెప్తున్నారు. బ్లౌజ్ని బట్టి కూడా మనం మార్పులు చేసుకోవాలండి. ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం నెక్ అనేది పైకి పెట్టుకున్న పర్లేదు, కానీ డీప్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. ఇట్టే సాగిపోతే ప్లెయిన్ బ్లౌజులు వేసుకునేటప్పుడు బాగానే ఉంటాయి, 2-3 సార్లు వేసుకున్న తర్వాత బ్లౌజులు అనేవి సరిగ్గా సెట్ అవ్వమాట. కొంతమందికి ఎలా వస్తుందంటే ఇలా పైకి వస్తుంది, ఇలాగా మ్యాచ్ అవ్వకుండా ఉంటుంది. సో దానికోసం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం బ్లౌజ్ కటింగ్ అంతా చూపిస్తాను. కొంతమందికి ఇలా వస్తుంది అనమాట, కొంచెం తక్కువ, ఇక్కడ తక్కువ వస్తుంది. నాకైతే రాలేదు, కరెక్ట్గానే వచ్చింది. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. దీనికోసం వాళ్ళు ఏం చేశారంటే బాడీ పార్ట్కి ఒక పీసు, హ్యాండ్స్కి ఇంకొక పీస్ ఇచ్చారు. సో మనకైతే ఏం ప్రాబ్లం లేదు, మనకు కావాల్సినంత బ్లౌజ్ పీస్ అయితే వచ్చేసింది, లైనింగ్ క్లాత్. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది వచ్చేసి సగం కాటన్ సగం పాలిస్టర్ ఉందండి, అందుకుని పిండి ఆరబెట్టుకోవాల్సిన పని లేదనమాట. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి 4 ఫోల్డింగ్ చేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలాగా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి నాకు కింద బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఒక 3/4 ఇంచు వరకు అయితే కింద డౌన్ చేశాను. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో తీసుకోండి. కింద ఖర్చులు కావాల్సినంత ప్లేస్ వదిలేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1/4 ఇంచు. వీళ్ళు కొంచెం హ్యాండ్ తక్కువైనా పర్లేదు అన్నారు, ఎందుకంటే మన దగ్గర ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ లేదనమాట. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఆర్మ్ లూజ్ చూసుకోవాలి, సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు.
పైన షోల్డర్ దగ్గర నుంచి పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 8.5 అయితే వచ్చింది. 8.5 అంటే 8 నెంబర్ అనమాట. 8 నెంబర్తో వస్తే 3.25 తీసుకోవాలి చంక డౌను. స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత క్రాస్కి ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా 8.5కి మార్కింగ్ వేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి 8.5కి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే 5.5 పాతకు 6 5.5 వచ్చింది. సో ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్గా ఒకసారి చూసుకోండి ఎంత వచ్చిందో. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. కొంచెం క్రాస్ ఉన్నా కూడా సరిగ్గా రాదు. ఇలా కరెక్ట్గా 3.25కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కొంచెం తక్కువైనా కూడా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి, అందుకనే పక్కా కొలతలతో చెప్తాను. సో అయిపోయింది కదా. ఈ కార్నర్ దగ్గర ఇక్కడ కూడా 3.25 వచ్చేసింది కరెక్ట్గా. ఇది 8వ నెంబర్ కదా. ఈ కార్నర్ దగ్గర పాతకు 2కి మార్కింగ్ వేసుకోవాలి. 7వ నెంబర్ వస్తే 1.5. ఈ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకన్నా 1 ఇంచేనండి. తర్వాత ఇలా నీట్గా తీసేసుకుని షేప్ ఇచ్చేసేయాలి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసి మళ్ళీ తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసేసుకోవాలి. అంతే. ఈ ప్లస్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. చంక దగ్గర 1 ఇంచు అంతేనండి. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకుని తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోండి. ఎలా ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక లోతు కూడా కట్ చేసుకోండి. ఇక లోతు కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో అయిపోయిందండి. మనకి సైడ్కి ఏమైనా క్లాత్ కావాలనుకుంటే ఇక్కడి నుంచి కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది పర్ఫెక్ట్గా, ఒక ముడత కూడా రాదు బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. మన దగ్గర ఈ క్లాత్ సరిపోతుంది అనుకుంటే బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. 9వ నెంబర్ నుంచి స్టార్ట్ అయితే డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. నెక్ డీప్ అనేది 9 నుంచి స్టార్ట్ అయితే డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. సో నేనైతే ఈ క్లాత్ తీసుకున్నాను, ఇంకో క్లాత్ అది సరిపోదు. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అన్నాను కదా.
మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పాలి, అంటే 8.5కి ఒక 1 ఇంచ్ కప్పితే 9.5, 9.5కి ఒక మార్కింగ్ వేసేసాను. తర్వాత హైటు, వీళ్ళకి హైటు ఎక్కువే ఉంది, హ్యాండ్ హైట్ కూడా ఎక్కువే ఉంది. సో మామూలుగా అయితే ఒరిజినల్ క్లాత్ సరిపోదు, కానీ నేను అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాను అనమాట. హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి మాత్రమే తీసుకోవాలి, షోల్డర్కి తినగా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత నడాన్ని ఇలాగ సగం కింద ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైట్ కింద పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద 9.5 మార్కింగ్ వేసాం కదా చెస్ట్ లూజ్, పైన కూడా 9.5, అంటే మనకి ఇది 36 ప్లస్ 2 ఇంచెస్ 38 సైజ్ బ్లౌజ్ అండి, 38 సైజ్ బ్లౌజు. ఇలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ వచ్చేసి 2.25కి మార్కింగ్ వేసుకోండి, ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, కింద 3 ఇంచులు అంత ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని నెక్ రౌండ్ అనేది మంచిగా రావాలంటే కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇది అయిపోయిందండి. మనం తీసుకున్న ఆది బ్లౌజు చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. చంక డౌను మనకి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది, 5.5 వచ్చిందండి. 5.5 కన్నా ఒక గీత ఎక్కువ. చంక డౌన్ నేను 6 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా 5.6కి మార్కింగ్ వేసుకోండి. 5.5 కన్నా ఒక గీత ఎక్కువ ఉంది. ఇలాగా స్ట్రేట్గా కరువు తీసుకోండి, ఇలా స్ట్రేట్గా కూడా కరువు తీసేసుకోండి. ఈ సైడ్కి 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా షేప్ తీసేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కుట్టు కింద నుంచి కొలుచుకోండి. మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి కుట్టు కింద నుంచి మనకి 8.5 వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి ఇలాగా. సో నాకు 8 వచ్చింది, 8.5 రాలేదు. అంటే వీళ్ళకి చంక అనేది ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి నేనైతే చెస్ట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. 8.5కి 1 ఇంచ్ కప్పితే 9.5 కదా, 9.5 అయితే కరెక్ట్గానే ఉంది. చంక డౌన్ ఫుల్ షోల్డర్ అంతా కూడా కరెక్ట్గానే చేసాం, కానీ మనకి చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. అలాంటప్పుడు కొంచెం కిందకి దింపుకోవాలి చంక డౌన్ అనేది. ఒకసారి దింపుకునే ముందు మళ్ళీ చెక్ చేసుకోండి 9.5 ఉందా లేదో. ఎందుకంటే మనకి ఈ సైజుకి 6 ఇంచులు సరిపోతుందండి. కొన్ని కొన్ని బ్లౌజులు ఇలాగే ఉంటాయన్నమాట. మనకి అంతగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే చాలా తిప్పలు పడాలి. 8.5 కన్నా 3-4 గీతలు తక్కువ ఉందన్నమాట. అంత తక్కువ ఉంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇప్పుడు నేను నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను, డౌట్ వచ్చి అసలు వీళ్ళకి ఎంత ఉంది చెస్ట్ అనేది. రెండు రకాల చెస్ట్ ఉంటాయి కదా, నెక్ కింద నుంచి, అదేవిధంగా మనకి ఆర్మ్ లూజ్ నుంచి. సో నెక్ కింద నుంచి చూసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు చూసుకోవాలన్నమాట ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే 9.5 కన్నా కొంచెం ఎక్కువే వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ వేస్తున్నాను, అంటే పావు తక్కువ 10 వచ్చింది.
ఇప్పుడు చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందో లేదో. 8.5 రావాలి, 8.5 కన్నా ఇంకా ఎక్కువ వచ్చిందండి. అంటే ఇక్కడ చూసారా మీరు, మనకి 8.5 కన్నా తక్కువ ఉంది, 8.5 కన్నా ఎక్కువ ఉంది చెస్ట్ లూజు. ఇలాంటప్పుడే మనం చాలా జాగ్రత్తగా మార్కింగ్ వేసుకోవాలి. పైన కింద కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ప్రతిదీ కరెక్ట్గానే ఉంది, కానీ మన చెస్ట్ లూజ్ ఏంటంటే 8.5 కన్నా కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం చంక డౌన్ తక్కువ చేసుకుని, అంటే చంక డౌన్ అనేది చేసుకుని మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. 6 ఇంచులు కదా, 6.25 పెడతాను అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ పెట్టను. 40 సైజ్ బ్లౌజ్కి మాత్రమే మనం 6.25 పెడతాము, లేకపోతే 6.5. సో మనం ఇంతకంటే ఎక్కువ పెట్టినా కూడా బ్లౌజ్ అనేది సెట్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. సో నేనైతే ఆర్మ్ లూజ్ మళ్ళీ మళ్ళీ చెక్ చేస్తున్నాను, వాళ్ళు ఏమైనా కుట్లు వేశారా అని. సో ఇక్కడ ఖచ్చితంగా కుట్లు పడ్డాయండి, వాళ్ళు సరిగ్గా ఇవ్వలేదనమాట కొలత బ్లౌజు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఎందుకు ఇన్ని మార్పులు జరుగుతున్నాయి, కరెక్ట్గానే మార్కింగ్ ఉంది కదా అని. చేత్తో కుట్లు వేశారండి. ఒక హ్యాండ్ ఏమో లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉంది. అస్సలు సరిగ్గా లేదనమాట బ్లౌజు. చేత్తోటి బొంత కుట్టు కుడతారు కదా, ఆ టైప్లో కుట్టారనమాట. అదొక రకంగా సైడ్ నుంచి అదొక రకంగా కుట్టారు. సో ఫైనల్గా నేనైతే 9 పావు తక్కువ 10కి నేనైతే చెస్ట్ లూజ్ వేశాను. 9.5 కన్నా కొంచెం ఎక్కువ, చంక డౌన్ 6.25 వేశాను. ఇచ్చిన బ్లౌజు కరెక్ట్గా లేదు. ఫైనల్గా నేను తెలుసుకున్నది ఏంటంటే వాళ్ళ పక్కన చేత్తోటి కుట్లు వేసుకున్నారు ఒక సైడు, ఇంకొక సైడు కుట్లు వేసుకోలేదు. సో వాళ్ళ బాడీ ఫిట్టింగ్ అలా ఉందా, లేదంటే వాళ్ళు కరెక్ట్గా బ్లౌజ్ ఇవ్వలేదా అనేది మనకి ఇక్కడ ఈజీగా అర్థమైపోతుంది. సో నేనైతే చెస్ట్ లూజు పాతొక 10 అంటే 9.5 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. చంక డౌన్ కూడా 6 ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇంకా మనం అంతకంటే ఎక్కువ చేంజెస్ చేయకూడదు. వాళ్ళు ఏమైనా చెప్తే ఆది బ్లౌజ్ సరిగ్గా లేదని క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. చేత్తో కుట్టారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వైపున ఎక్కువ వచ్చింది, ఒక వైపున తక్కువ వచ్చింది అనమాట. మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా సరిగ్గా లేదు. సైడ్కి ఏమో కుట్లు కూడా చేత్తో వేసుకున్నారు, లోపలికి వేసుకున్నారు, బయటికి వేసుకున్నారు. అదొక రకంగా ఉన్నాయి కుట్లన్నీ కూడా. ఒక చంక దగ్గర చూస్తే 8.5 వచ్చింది, ఇంకో చంక దగ్గర చూస్తే 9 ఇంచులు వచ్చింది. చూడండి, వన్ సైడ్ 8.5, ఇంకో సైడ్ 9 ఇంచులు. సో మనం దీనికైతే మనం ఏమీ చేయలేము, వాళ్ళు కరెక్ట్గా బ్లౌజ్ ఉందని చెప్పేసి ఇచ్చారు కాబట్టి నేనైతే చూడండి పాతొక్కువ 9కి 8.5 కాదు, 9 ఇంచులు కాదు, ఆర్మ్ లూజు పాతొక్కువ 9కి అయితే నేనైతే ఫైనలైజ్ చేశాను అనమాట. బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చిందంట. ఇది కుట్టి అప్పుడే నాకు దగ్గర దగ్గర 6 డేస్ అవుతుందండి. బ్లౌజ్ కుదిరిందని చెప్పారు. అలాగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి కంప్లైంట్స్ అనేవి రావు, వచ్చినా కూడా డేర్గా మనం ఫేస్ చేయగలుగుతాము. ఇంకొంచెం చూడండి, 9.5 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను చెస్ట్ లూజ్ అనేది.
అయిపోయిందండి. కింద నుంచి ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగ కూడా చెక్ చేసుకోవచ్చు, అలా కూడా చెక్ చేసుకోవచ్చు. మొత్తం మీద నాకైతే నేను తీసుకున్న ఆది బ్లౌజ్ అయితే కరెక్ట్గా లేదు. అది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటున్నాను నేనైతేని. సో అయిపోయిందండి. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా రౌండ్ చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకుని ఒకటికి 2 సార్లు మనం చెక్ చేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. తర్వాత నడుము లూజు వచ్చేసి డాట్తో కలిపి 9.5 వచ్చింది. దానికి ఒక మార్కింగ్ వేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతే. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. అయిపోయిందండి. మొత్తానికి 4 భాగాలు చేసుకోవాలన్నమాట. 4 భాగాలు చేసుకుంటే మనకి నడుము లూజ్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది. ఇంకోండి, ఇంత వచ్చింది నడుము లూజ్ అనేది. నడుము లూజ్ పెద్ద ప్రాబ్లం ఏం కాదులేండి. చెస్ట్ లూజ్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. చెస్ట్ లూజ్ కరెక్ట్గా ఉంటేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. అందుకనే కరెక్ట్గా కుదిరిన బ్లౌజులు ఇమ్మని చెప్తా ఉంటాము. ఇలాగ చేతో కుట్టుకున్నవి అవి అయితే మాత్రం చాలా ఇబ్బంది పడాలి, మెయిన్గా టైలర్స్. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసానండి. కట్ చేసుకుని చిన్న మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టాను. ఇది ఎందుకంటే క్రాస్ కటింగ్, ఫ్రంట్ హుక్స్ అనమాట. సో ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనకి ఎలాగైతే ఉందో సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకుని నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. మన మెథడ్ ప్రకారం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. తర్వాత వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని వీపు పార్ట్ సైడ్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వీపు పార్ట్ సైడ్ కూడా ఇలా స్ట్రెయిట్గా.
స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని front part height, front part neck కోసం బాగా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టుకుని దానికి స్ట్రేట్గా షోల్డర్కి స్ట్రేట్గా ఫ్లోర్ మీద పెట్టేసుకోండి, చేతిలో పెట్టుకోకండి, క్రాస్ కటింగ్ కదా మనకి సాగిపోతుంది. 13 ఇంచులు వచ్చిందండి నాకు. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి, అంటే పైన కుట్టు దగ్గర నుంచి, అంటే మనకి ఇక్కడ నుంచి అనమాట, ఇక్కడ నుంచి అంటే రెండో లైన్ దగ్గర నుంచి 13 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర సెకండ్ లైన్ వేసాను కదా, అక్కడ నుంచి ఎల్ షేప్ సహాయంతో స్కేల్ సహాయంతో ఇలాగా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ అండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టుకుని ఇలా నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని నీట్గా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకున్నా పర్లేదు, లేదా ఒక మార్కింగ్ వేసుకున్నా పర్లేదు. ఇలాగా షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. ముందుకు వచ్చిందంటే మాత్రం మీకు నెక్ డీప్ అనేది కరెక్ట్గా రాదు. చంకకి నెక్కి మిడిల్లో నుంచి షోల్డర్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. పెట్టేసుకుని ఇక్కడ నుంచి ఈ మిడిల్ నుంచి నెక్ వైపు కాదు, మిడిల్ నుంచి ఎంత వచ్చింది, నాకైతే 7 ఇంచులు వచ్చిందండి. 7 ఇంచులకి 2 గీతలు కలుపుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, ఆ స్లోప్ కవర్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ పైనుంచి మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా స్లోప్ ఇస్తాం కదా, స్లోప్ ఇవ్వడం వల్ల ఆ 2 గీతలు అనేవి క్రాస్గా స్లోప్ ఇస్తాం అన్నమాట. ఆ 2 గీతలు అనేవి మిస్ అవుతాయి. సో కాబట్టి మీరు పైనుంచి మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళు నెక్ ఇంకా డీప్ పెంచమన్నారు. సో చూడండి, నేను మళ్ళీ చెప్తాను. 7 మీద 2 గీతలు అనేది మార్కింగ్ వేసుకోవాలి ఖచ్చితంగా. 7 మీద 2 గీతలు, ఒక పావించ్ అనేది మన అవతల వైపుకి, పావించ్ అంటే 2 గీతలే, మళ్ళీ ఎక్కువ కూడా కాదు. 2 గీతలు ఇలా మార్కింగ్ వేసుకుని నీట్గా రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. అర్థమైంది కదా? మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. పైన కుట్టు దగ్గర నుంచి ఫస్ట్ లైన్ దగ్గర నుంచి మీరు మార్కింగ్ వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే రెండో గీత నుంచి మార్కింగ్ వేసుకుంటారు. అప్పుడు చూసారా ఎంత డీప్ అయిపోయిందో నెక్ అనేది, అలా డీప్ అయిపోతుంది అనమాట.
చూడండి నెక్ డీప్ అనేది ఎంత ఎక్కువ వచ్చింది చూసారా. నేనేం చేశానంటే గీత కింద నుంచి తీసుకున్నాను. అలా గీత కింద నుంచి తీసుకుంటాం వల్ల నెక్ ఓవర్ డీప్ అయిపోయి బ్లౌజ్ అనేది పాడైపోతుంది. సో నేను ఎలాగ తీసుకుంటాను చూడండి, దీని పక్కన పెట్టేస్తాను. 7 మీద 2 గీతలు తీసుకోవాలండి. పైన లైన్ నుంచి, పైన ఫస్ట్ లైన్ నుంచి 7 మీద 2 గీతలు తీసుకోవాలి. ఇక్కడ కింద లైన్ నుంచి కాదు, పైన లైన్ నుంచి. పైన లైన్ నుంచి 7 మీద 2 గీతలు తీసుకుంటే మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర క్రాస్ ఇస్తాం కాబట్టి ఆ 2 గీతలు కవర్ అయిపోతాయి, 7 వస్తుంది అనమాట కుట్టిన తర్వాత. మనకు కూడా అంతే కావాలి కదా. ఇంత డిఫరెంట్ నేను ప్రతిసారి చెప్తాను, ఖర్చులు పోను అన్నీ పోను, బండ గుర్తులతో మనం తీసుకున్న నెక్ కన్నా 2 గీతలు ఎక్కువ తీసుకోండి. పైన ఫస్ట్ కుట్టు నుంచి తీసుకోండి, ఫస్ట్ లైన్ కుట్టు అంటే ఫస్ట్ లైన్ అనమాట. ఇప్పుడు చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. నా మెథడ్లో మీరు కట్ చేశారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి నెక్ రౌండ్ అనేది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. బాగా సాగిపోయిన బ్లౌజ్ అయితే కొంచెం తక్కువే తీసుకున్న బెస్ట్. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఈ లైన్ దగ్గర నుంచి ఉక్సు పట్టి లైన్ దగ్గర నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి, సరిపోతుంది. 1 1 ఇంచ్ అనమాట. తర్వాత నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ హైట్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుంటే మన కుసుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలండి. చెప్పాను కదా ఇక్కడ జరిగిన పొరపాట్లు ఎలా ఉంటాయో. మనం నెక్ డీప్గాన 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. నెక్ రౌండ్ నీట్గా రావడానికి 2 గీతలు అవతల వైపు మార్కింగ్ వేసుకోవాలి. మనం మార్కింగ్ వేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఫస్ట్ లైన్ నుంచి మనం మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఖర్చులతో కలిపి అంతా సెట్ అయిపోతుంది కుట్టిన తర్వాత. సో ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండటానికి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా ఒక పావించి పైకి వదిలేయండి. ఒక పావించి పైకి వదిలేస్తే ఎంత వస్తే అంత అనమాట. కొంచెం ఎక్కువ వచ్చింది, క్రాస్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు 2.5 వచ్చిందండి, సరిపోతుంది 2.5. అంతకంటే ఎక్కువ ఉన్నా బాగోదు, తక్కువ ఉంటే అసలే బాగోదు.
ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు మనకి ఇంకో క్లాత్ అయితే ఇచ్చారు షేప్ బెల్ట్ కోసం. చాలా 3 రకాల క్లాత్లు ఇచ్చారండి వాళ్ళ ఇంట్లో ఉన్న క్లాత్లన్నీ. నేను సగానికి ఫోల్డ్ చేశాను అనమాట. లెఫ్ట్ రైట్ షేప్ బెల్ట్ కావాలి కదా, ఇంకా ఇంకొక లేయర్ కూడా వేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ కాకుండా. పొడుగు వచ్చేసి 12.5 ఇంచులు తీసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజేనండి, 11.5 12.5 పర్లేదు. ఇక్కడ వచ్చేసి మనకి 2.5. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకున్న షేప్ ఎంత వచ్చిందో ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని కొలుచుకోవాలన్నమాట. 3.5 వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర పాతకు 3 తీసుకుంటే సరిపోతుంది. షేప్ రావాలంతే, ఇంకా అంతకుమించి ఏం పర్లేదు, షేప్ వస్తే సరిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక లేయర్ కట్ చేసుకుంటున్నాను. ఇంకొక లేయర్ క్లాత్ వేస్ట్ అవ్వకుండా చూసుకుంటున్నాను అనమాట. ఇక్కడ అంతే. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇది ఎలా ఉందంటే కింద హ్యాండ్ దగ్గర బార్డర్ వచ్చిందండి, అంత ఎక్కువ వద్దని చెప్పారనమాట. కొంచెం తక్కువ చేసి కట్ చేయమన్నారు. సో ఇప్పుడు మనం ఎలాగ అడ్జస్ట్ చేయాలో చెప్తాను. ఇది హ్యాండ్ హైట్ కూడా ఎక్కువే ఉంది. ఈ బార్డర్కి డిజైన్కి మధ్యలో చాలా గ్యాప్ వచ్చిందండి. సో ఇక్కడ దాకా కవర్ చేసేసుకుని మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనం ఫోల్డ్ చేసి కుట్టేయాలి. వాళ్ళు వద్దని చెప్పారు, అంత గ్యాప్ వద్దని. ఇది రెడీమేడ్లో కొన్న బ్లౌజ్ కాబట్టి మనకి అలాగే ఉంటుంది. ఇలాగా హైటు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని కట్ చేసుకుంటే మనం అప్పుడు జాయింట్ వేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత అప్పుడు ఇంకా మిగతాది చెక్ చేసుకోవచ్చు. సో దీని ప్రజెంట్ ఇది ఇలా తీసేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అసలు సరిపోదు అనుకున్నాను కానీ ఎలాగో అడ్జస్ట్ చేసి కుట్టేశాను. కరెక్ట్గా నీట్గా వచ్చేసింది. ఇది ఫ్రంట్ బ్యాక్ ఫోల్డింగ్ ఉన్నది బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. తర్వాత క్రాస్ కటింగ్ అండి, ఇలా క్రాస్గా.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎన్ని చేంజెస్ చేస్తూ మనం బ్లౌజ్ అనేది రెడీ చేసామో, పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే బ్లౌజ్ కుట్టారంటే కస్టమర్స్ ఖచ్చితంగా పెరుగుతారు. Thank you for watching.